హలో అండి, welcome to Vantalammi. నేను మోనిక. పనీర్ గ్రేవీ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అన్ని ఇంగ్రీడియంట్స్ మనం రెగ్యులర్గా ఇంట్లో యూస్ చేసేవేనండి. అయితే ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవటానికి నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో ఇలా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వచ్చేసి మీడియం సైజ్వి మూడు తీసుకున్నాను నేను. ఇవన్నీ కూడా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వస్తే చాలండి, ఎక్కువ మాడిపోయే వరకు ఉంచొద్దు. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత చిల్లుల గరిటతో ఇలా సైడ్కి తీసి పెట్టేసుకుందాము. మనం బిర్యానీ కోసం ఉల్లిపాయలను ఎలా వేయించుకుంటామో అలా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేయటం వలన కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఇదే ఆయిల్లో ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, రెండించులు అల్లం ముక్క తీసుకుని సన్నగా కట్ చేసుకుని రెండింటినీ కలిపి ఆయిల్లో వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని కూడా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాము. ఇవి చల్లారేంత వరకు మనం సైడ్ పెట్టేసుకుని ఉంచుకుందాం. తర్వాత రెండు పెద్ద సైజు టొమాటోలు తీసుకున్నాను. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ముందుగానే మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు ఇంకా వెల్లుల్లి అల్లం, వాటిని కూడా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. ప్యాన్లో రెండున్నర స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేసుకోవటానికి పెద్ద యాలకులు ఒకటి, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి వేయించుకుంటున్నాను. మీ దగ్గర పెద్ద యాలకులు లేకపోతే స్కిప్ చేయండి. ఫ్లేవర్ కోసం మాత్రం దీన్ని యూస్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది యాడ్ చేస్తే కర్రీలో. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ రెండింటిని యాడ్ చేసి ఒక రెండు స్పూన్ల వరకు కారం, ఒక పావు స్పూన్ పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ను వేసుకుని ఇలా కలియబెట్టుకోవాలి. టొమాటో పేస్ట్ మనకు పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, దాన్ని కూడా మనం దీనిలో యాడ్ చేసేసుకుంటున్నాము. చూసారు కదా, ఇలా గట్టిగా అవుతుంది ఇది. వాటర్ మాత్రం యాడ్ చేయొద్దు, గ్రైండ్ చేసేటప్పుడు స్మూత్ పేస్ట్ అయిపోతుంది. వీటిలన్నింటినీ ఇలా కలుపుకోవాలి. చక్కగా కుక్ అవుతున్నాయి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం ఇలా కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేద్దాము. స్టవ్ ఆఫ్ చేసి ఈ గ్రేవీ మొత్తం చల్లారేంత వరకు ఆగాలి. కాస్త చల్లారిన తర్వాత రెండు స్పూన్ల వరకు పెరుగు తీసి అది స్మూత్గా కలుపుకుని ఉంచుకోవాలి. ఆ పెరుగుని కూడా మనం చల్లారిన ఈ గ్రేవీలోనే వేసి కలిపేసేసి పూర్తిగా కలిసిన తర్వాత మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఈ మూడింటిని వేసుకుని ఈ మసాలాలు మొత్తం గ్రేవీకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. వీటిని ఒక అర నిమిషం పాటు ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళని తీసుకుని ఈ గ్రేవీలో వేసేసుకుందాం. ఆ వాటర్లోనే ఈ గ్రేవీ మొత్తం కుక్ అవ్వాలి. ఈ వాటర్ వేసిన తర్వాత మనం ఇక్కడ మన రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాము. నేను ఒక స్పూన్ సాల్ట్ని వేసుకుని మూత పెట్టేసి ఉంచేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం మూత పెట్టేసి వదిలేద్దాము. బాగా కుక్ అవుతుంది. అప్పుడు మసాలాలన్నీ గ్రేవీకి బాగా పడతాయి. ఆ తర్వాత చూశారు కదా, ఇలా కుక్ అయినప్పుడు నేను పన్నీర్ టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. వాటిని ఇలా క్యూబ్ షేప్లో కట్ చేసుకుని పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా ఈ గ్రేవీలోకి వేసేసుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలు చీల్చుకుని అవి కూడా ఈ పన్నీర్ ముక్కలతో పాటుగానే వేసేస్తున్నాను. వేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నుండి ఎనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకుందాం. స్పైసెస్ అన్నీ పన్నీర్ పీసెస్కి పట్టి బాగా కుక్ అవుతున్నాయండి. చూశారు కదా, మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఫైనల్గా మనం ఒకటి లేదా రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఇది మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది కర్రీకి. అంతే అండి, మన కన్ పనీర్ గ్రేవి కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ వెజ్ బిర్యానీ ఇంకా చపాతీస్లోకి చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.